హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆగస్టు రెండో తేదీన PM కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. అయితే చాలామందికి డబ్బులు జమ కాలేదు. జమ కాని వాళ్ళందరికీ కూడా ఈ రోజు కూడా జమ కాబోతున్నాయి. సో డబ్బులు రాని వాళ్ళు ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో రైతులకు ఆగస్టు రెండో తేదీ శనివారం రోజు కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేశారు. అయితే చాలామందికి డబ్బులు రాలేదు. సో దీనికి కారణం చూసుకుంటే దేశవ్యాప్తంగా అన్నదాతలకు పెట్టుబడి సహాయం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన నిధులు విడుదలయ్యాయి. కొంతమంది రైతుల ఖాతాల్లో PM కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు జమ అయ్యాయి. సో ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రధాని మోడీ ఆగస్టు రెండో తేదీన విడుదల చేశారు. దీంతో మొత్తం తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ఇరవై వేల ఐదు వందల కోట్ల ప్రయోజనం చేకూరింది. రైతులకు ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఏటా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను జమ చేస్తూ ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి ఇరవై విడత రెండు వేల రూపాయలు కొంతమంది రైతులకు ఇంకా నిధులు రాలేదు. అంటే మనకు డబ్బులు విడుదల చేయడమే శనివారం రోజు విడుదల చేశారు. సో శనివారం సాయంత్రం లోపు కొంతమంది రైతులకు విడుదలయ్యాయి. ఇక మనకు ఆదివారం బ్యాంకులకు హాలిడే ఉంటుంది కాబట్టి జమ కాలేదు. సో అలాగే సోమవారం మంగళవారం కూడా పడ్డాయి. ఈరోజు బుధవారం కూడా ఎవరికైతే అర్హత ఉండి కూడా డబ్బులు జమ కాలేదో వాళ్ళకు జమ అయిపోతాయి. కేంద్ర ప్రభుత్వం కూడా తెలియజేసింది. ఈ రోజు కూడా నిధులు రాకపోతే దీనికి సంబంధించి PM కిసాన్ వెబ్సైట్లో హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయని ఆ నెంబర్లను సంప్రదించాలని చెప్పారు. సో డబ్బులు రాని వాళ్ళందరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు సాయంత్రంలోగా జమ అయిపోతాయి. ఒకవేళ జమ కాకపోతే వెబ్సైట్లోని నెంబర్స్కి కాల్ చేయండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.